హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Malathi family vlogs. ఈరోజు వీడియోలో మీకు సింపుల్గా క్విక్గా లెమన్ రైస్ని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ నిమ్మకాయ పులిహోర అందరికీ తెలిసిందే, బట్ మేమైతే మా స్టైల్లో ఎలా చేస్తామో చూపిస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఇలా పొడి పొడి అన్నం తీసుకోవాలండి. అన్నం పొడి పొడిగా ఉంటేనే పులిహోర టేస్టీగా ఉంటుందండి, ముద్దలాగా అయితే అసలు ఉండకూడదు. అందులో ఒకటిన్నర చెక్క నిమ్మరసాన్ని వేసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పులిహోర కోసం పోపును పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోవాలి. పల్లీలను ముందుగానే వేసుకున్నట్లయితే పల్లీలు బాగా వేగుతాయి. పల్లీలు వేసుకున్న తర్వాత లైట్గా పల్లీలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాల్ని వేసుకోవాలి. అందులో రెండు ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా చీలుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. చివరిగా రెండు రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఆప్షనల్. ఉల్లిపాయలు వేసుకుంటే ఇది దేవుడికి నైవేద్యంగా పెట్టుకోలేమండి. ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందని వేసుకున్నాను. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ హింగువ వేసుకోవాలి. చివరిగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి గరిటెతోటి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని అన్నంలో మిక్స్ చేసుకోవాలి. ఇలా పోపు మొత్తం అన్నంలో బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకుందాం. చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని అన్నం మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
చూసారు కదా అండి నిమ్మకాయ పులిహోర ఎంత ఈజీనో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఒకవేళ ట్రై చేసిన పని అయితే ఎలా వచ్చిందో నా కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.